చాలా వెరైటీస్ దొరుకుతున్నాయి కాబట్టి మంచిగా అయితే స్టిచ్చింగ్ చేయించేసుకోవచ్చు. వీడియోలో ఇంకా మనకైతే కలెక్షన్ అయితే చూపిస్తానండి. ఇది ఇవన్నీ కూడా నంబర్ ఆఫ్ వెరైటీస్ వస్తాయండి. అంటే 7x8 వస్తుంది, కానీ మనం వచ్చేసి 7x7 అయితే చెప్తాము. ఇదే మేడం, దీనికి వచ్చేసి 2 పిల్లో కవర్స్ అయితే వస్తాయండి.
ఓకే, నెమలి బిల్డింగ్ చూసారు కదండి, దానికి కొంచెం ముందుకు వచ్చిన తర్వాత పొట్టి స్వామి స్ట్రీట్ అన్నమాట. ఇది స్ట్రీట్ కి కొంచెం లోపలికి రాగానే మీకు లెఫ్ట్ సైడ్ లోనే కుసుమ హరనాథ మార్కెటింగ్ అని ఇట్లా చిన్న బోర్డు అయితే కనిపిస్తుంది. ఈ బోర్డు లోంచి ఇట్లా లోపలికి రావాలన్నమాట. ఈ లోపలికి వచ్చిన తర్వాత మనకి ఇక్కడ సిరి టెక్స్టైల్స్ అండ్ నక్షత్ర సిల్క్స్, ఇవి రెండు కూడా వీళ్ళ షాప్లే. సిరి టెక్స్టైల్స్ అని ఒక 3 షాపులు అయితే ఉన్నాయి. అక్కడ వచ్చేసి నక్షత్ర సిల్క్స్, ఇవన్నీ కూడా హోల్సేల్ షాపులు అండి. మీకు జెంట్స్ కి షూటింగ్ కావాలి అన్నా, లేకపోతే లేడీస్ కి శారీస్ కానివ్వండి, ఇవన్నీ కూడా అవైలబుల్ గా ఉంటాయండి. అన్ని కూడా హోల్సేల్ ప్రైస్ లోనే వస్తాయి. షాపులు ఎప్పుడు కూడా ఫుల్ రష్ గా అయితే ఉంటాయి. మీరు ఇంటి దగ్గర ఎవరైనా బిజినెస్ చేయాలి అనుకున్న వాళ్ళకి ఇక్కడ మంచి ఆప్షన్ అండి. చాలా మంది ఇక్కడ నుంచి తీసుకెళ్తూ ఉంటారు. మంచి మంచి శారీస్ ఉంటాయి, డ్రెస్సెస్ ఉంటాయి, టాప్స్ ఉంటాయి. ఇలా ఇవన్నీ షాప్స్ కూడా వీళ్ళవే. మీకు అడ్రస్ కూడా క్లియర్ గా చూపించానని అనుకుంటున్నాను. చూసారు కదా, ఫుల్ రష్ గా అయితే ఉంటుంది. సో ఇక్కడికి వచ్చేసి మనము నక్షత్ర సిల్క్స్ అన్నమాట. ఇక్కడ నుంచి మనము వీడియోస్ అయితే చేస్తూ ఉంటాము. నాకు నచ్చిందనే వీడియో అనుకుంటున్నాను. ఖచ్చితంగా షాప్ అయితే విజిట్ చేయండి. ఇక ఏమాత్రం లేట్ చేయొద్దు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మాది నక్షత్ర సిల్క్స్. మా షాప్ వచ్చేసి విజయవాడ 1 టౌన్ లోని రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ సందులో ఉంటుందండి. పొట్టి స్వామి వీధి అంటారు. ఎవరన్నా బయట ఊరి నుండి వస్తున్నట్టయితే మాకు ఒక్కసారి కాల్ చేసిరండి. ఎందుకంటే మాది హోల్సేల్ షాప్ కదండి. మీరు ఏదైనా ఐటమ్ కోసం వచ్చిన తర్వాత ఇక్కడ స్టాక్ లేదనేది ఇబ్బంది పడతారు. అందుకని ముందుగా ఫోన్ చేసి స్టాక్ ఉన్నది లేని తెలుసుకుని అడ్రస్, లొకేషన్స్, షాప్ టైమింగ్స్ ఇవన్నీ తెలుసుకుని వస్తే మీకు ఈజీగా పని అయిపోద్ది. మీరు బయట ఊరి నుండి వస్తున్నారు కాబట్టి ఇక్కడ అడ్రస్ ఏం తెలియకపోయినా, సందు అర్థం కాకపోయినా మాకు కాల్ చేసి ఫలానా వీధిలో ఉన్నామని చెప్పారనుకోండి, మాకు దగ్గరలో ఉంటే కనుక మా కుర్రాన్ని పంపిస్తాము. లేదంటే మీకు లొకేషన్ ఏదైనా పెట్టి మీరు మా దగ్గరికి వచ్చేలా చూసుకుంటాం. మీరైతే మాత్రం మెయిన్ రోడ్ నుండి రండి. మెయిన్ రోడ్ మీకు ఈజీగా ఉంటుంది. ఎందుకంటే కెనాల్ రోడ్ అంటారు మెయిన్ రోడ్ అంతా. కెనాల్ రోడ్ దగ్గరికి వచ్చి రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ సందు అని చెప్పారనుకోండి, ఎవరికైనా అర్థమైపోద్ది. లేదంటే మీకు ఆటోస్ ఎక్కేటప్పుడు కూడా వాళ్ళకి అదే చెప్పండి, రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్స్ దగ్గర దింపేమంటే ఎగ్జాక్ట్ దింపేస్తారు. ఈ సందు లోపల ఒక 10-15 అడుగులు వేయగల ఎడం చేతి వైపు కుసుమ హర్నాథ్ మార్కెటింగ్ అనే బోర్డు ఒక చిన్న సందు ఉంటుందండి. ఈ సందు లోపలికి రాగానే ఇక్కడ అంతా కూడా మావి 4-5 షాప్స్ ఉంటాయి. మావంతా కూడా హోల్సేల్ షాపులు. సిరి టెక్స్టైల్స్ అండ్ నక్షత్ర సిల్క్స్ అనే నేమ్ బోర్డ్స్ ఉంటాయండి మావన్నీ కూడా. అంటే ఇంటి దగ్గర ఎవరైనా బిజినెస్ చేసుకునే వాళ్ళకి కానీ, లేదంటే బిజినెస్ కొత్తగా స్టార్ట్ చేద్దాం అనుకున్న హోల్సేలర్స్ వాళ్ళకి కానీ, లేదంటే కొంచెం పెట్టుబడులకి పంచిపెట్టడానికి ఎక్కువ స్టాక్స్, బల్క్ స్టాక్స్ కావాల్సి వస్తుంది వాళ్ళకి ఎవరికైనా కావాల్సిన మన దగ్గర అయితే మంచి మంచి కలెక్షన్స్, ఎప్పటికప్పుడు కొత్త వెరైటీస్, మంచి ఆఫర్స్ అయితే మన దగ్గర ఉంటాయండి.
ఓకే, ఈ రోజు కలెక్షన్ ఏంటండి?
ఈ రోజు కలెక్షన్ వచ్చేసి మనకంతా కూడా ఇది ఫ్యాన్సీ బెడ్షీట్స్ అండి. ఇది ఫ్యాన్సీ బెడ్షీట్స్ అని ఎందుకన్నామంటే మామూలుగా బెడ్షీట్స్ లో కాటన్స్ ఉంటాయండి, కానీ ఇది వచ్చేసి మనకి కొంచెం ఫ్యాన్సీ కాటన్ టైప్ ఉంటుంది. అంటే మీకు సిల్క్ మిక్స్ టైప్ ఉంటుంది. అంటే సిల్క్ మిక్స్ అంటే ఓన్లీ సిల్క్ అని కాదు, fancy silk mixed cotton అంటారండి.
ఓకే, mixed cotton? ఓకే.
మిక్స్డ్ కాటన్ వస్తుంది. ఇది ఎందుకంటే మనకి ప్రత్యేకంగా ఏదైనా ఫంక్షన్స్ జరిగినప్పుడు బెడ్ పైన వేసినా కొంచెం నీట్ గా చాలా క్లాసీగా ఉంటాయండి ఇదండి. ఎందుకంటే వీటికి వస్తున్న డిజైన్ ప్యాటర్న్స్ చూడండి, ఇదిగోండి, ఇది ఉంది చూసారా, మొత్తం కూడా బ్లూ కలర్ ఫ్లోరల్ తో వస్తుందండి. చాలా బాగుంటుంది. ఇదిగోండి మేడం,
ఓకే, చాలా పెద్దగా ఉందండి.
ఇది మనకి సైజు కూడా 7 by 7 అయితే వస్తుందండి. మీకు ఒక్కసారి ఓపెన్ కూడా మొత్తం చేసి చూపిస్తాను. ఇది మేడం, ఇది బెడ్షీట్ అయితే మనకి ఇలా ఉంటుంది. మనకి ఇదంతా కూడా టోటల్ ఫ్లోరల్ ప్రింటెడ్ తోనే వస్తుంది.
ఓకే.
ఇది వచ్చేసి మనకి 7 by 7 అయితే వస్తుందండి సైజు. అంటే 7 by 8 వస్తుంది, కానీ మనం వచ్చేసి 7 by 7 అయితే చెప్తాము. ఇదే మేడం, దీనికి వచ్చేసి 2 పిల్లో కవర్స్ అయితే వస్తాయండి.
ఓకే.
మనకి రేట్ రీజనబుల్ కాస్ట్ అండి. మంచి రీజనబుల్ కాస్ట్ లో మనకైతే 7 by 7 bedsheets అయితే వస్తున్నాయి. అది కూడా చెప్తున్నాం కదండి, కాటన్ మిక్స్డ్ ఐటమ్ అండి.
ఎంత అండి?
మనకి ఇప్పుడు ఈ బెడ్షీట్ వచ్చేసి విత్ 2 పిల్లో కవర్స్ కేవలం 325 రూపాయలు మాత్రమే పడుతుంది.
325 rupees only. పెద్ద సైజు.
325 రూపీస్ మాత్రమే పడుతుంది. పెద్ద సైజెస్ వస్తాయి.
ఓకే.
వీటిలో జస్ట్ మీకు ఏంటంటే ఇప్పుడు ఒక పీస్ ఓపెన్ చేశాను కదండి, మీకు అన్ని వీటిలో వస్తున్న కలర్స్ ఎలా ఉంటాయి ఏంటి అనేది అయితే చూపించేద్దాం. కలర్స్ కూడా మీకు అయితే చూపిస్తానండి. ఇదిగోండి మేడం, వీటిలో కలర్స్ అన్ని కూడా ఇలా వస్తాయి. మీకు జస్ట్ ఏంటంటే ఒక శాంపిల్ ఓపెన్ చేసాం కదా, ఇంకా అన్ని వీటిలో కలర్స్ ఇలా వస్తాయి చూసుకోండి. పైన క్యాట్లాగ్ ఉంది, సేమ్ అదే డిజైన్ అండి. మనం బెడ్ పైన వేసినా ఓపెన్ చేసేస్తే సేమ్ ప్యాటర్న్స్ ఇలా వస్తాయి. ఇదండి, ఇవన్నీ కూడా మనకి సేమ్ సైజ్ అండి. చెప్తున్నాం కదండి, ఇదంతా కూడా కాటన్ మిక్స్డ్ ఐటమ్ అండి. మనకి ప్యూర్ కాటన్ అయితే కాదు. ఏదైనా కొంచెం ఫంక్షన్స్ జరిగినప్పుడు మనం బెడ్ పైన వేయడానికి చాలా అంటే చాలా నీట్ గా అఫీషియల్ లుక్ అయితే ఉంటాయండి ఇవి. దానికోసం మనం అయితే ప్రత్యేకంగా తెప్పించింది. చాలా మంది కొంచెం రీజనబుల్ కాస్ట్ లో పెద్ద సైజెస్ తెప్పిమని అడుగుతున్నారండి, వాళ్ళకి యూజ్ అవుతుంది. ఇదిగోండి, ఏదైనా సరే మనకైతే 325 రూపాయలు మాత్రమే పడుతుంది. 7 7 బెడ్షీట్ అయితే వస్తుంది. ఇవన్నీ కూడా వీటిలో కలర్స్. ఇంకా ఇది వచ్చేసి సేమ్ కలర్స్ వస్తాయి, బండిల్కి ఇలా వస్తాయి.
ఓకే. నెక్స్ట్ ఏం శారీస్ అండి?
నెక్స్ట్ ఇప్పుడు అంతా మనకు వచ్చేసి స్పేస్ సిల్క్ ఐటమ్స్ అండి. ఈ స్పేస్ సిల్క్ లో లాస్ట్ టైం మనం తెప్పించామండి, మొత్తం కూడా ప్రింటెడ్ అయితే ఫుల్ వెరైటీస్ అయిపోయిందండి, స్టాక్ అంతా అయిపోయింది.
ఓకే.
దాంట్లో మళ్ళీ మనం అయితే రీస్టాక్ చేసాం. ఇప్పుడు మళ్ళీ చార్ట్ అయితే కొత్త చార్ట్ వచ్చేసింది. మీకు ఒకసారి చూపిస్తానండి వీటిలో చార్ట్ ఇప్పుడు ఎలా వచ్చింది అనేది కూడా. ఇదే మేడం, వీటిలో అయితే మనకి ఇది చెప్తున్నాం ఆల్రెడీ మీకు తెలుసు, 4 మీటర్స్ నుండి 4.5 మీటర్స్ అయితే వస్తుంది. ఇదండి, వీటిలో వచ్చేసి మనకి ఇలాగ బార్డర్ డిజైన్స్ అయితే వచ్చినాయి. ఇదండి, ఇదంతా కూడా సీక్వెన్స్ ప్యాటర్న్ స్ట్రైప్స్ అయితే వస్తుందండి. జరీ సీక్వెన్స్ ప్యాటర్న్ స్ట్రైప్ కింద బార్డర్ అయితే వస్తుంది.
ఓకే.
ఇది ఒక ప్యాటర్న్ అండి. కొన్ని ప్లెయిన్స్ అండి. నెక్స్ట్ ఇది మేడం, వీటిలో కలర్ కాంబినేషన్స్ చూడండి ఎన్ని వెరైటీస్ ఉంటాయో. ఇది దీనిలో మనకి అన్ని బార్డర్ వచ్చినాయని కాదు, ప్లెయిన్ ఇలాగ క్రష్డ్ ప్యాటర్న్ సీక్వెన్స్ ప్యాటర్న్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇలా మెటాలిక్ ప్రింటెడ్ ఉంటాయి. అన్ని వెరైటీస్ అయితే మంచి మంచి ఆఫర్ ప్రైజెస్ అయితే వచ్చింది.
ఓకే.
మీకు ఈ 4 మీటర్స్ 4.5 మీటర్స్ వరకే ఉంటుందండి. ఎగ్జాక్ట్ గా మనకి ఓపెన్ చేసి ఇది ఇన్ని మీటర్స్ వచ్చింది, ఇన్ని మీటర్స్ వచ్చింది అని చెప్పి చెక్ చేసేది కూడా ఉండదు. మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ కలర్ కాంబినేషన్స్ బట్టి మనం అయితే పంపించడం అయితే జరుగుతుందండి. మీకు రేట్ కూడా ఆల్రెడీ ఈ ఐటమ్ గురించి అయితే తెలుసు.
ఓకే.
చాలా మంది టైలరింగ్ చేసేవాళ్ళు, బొటిక్స్ వాళ్ళు, కస్టమైజేషన్స్ చేసేవాళ్ళు, వాళ్ళైతే మాత్రం సూపర్ తీసుకెళ్ళిపోతున్నారండి ఐటమ్స్.
ఓకే.
ఒక్కొక్కరు బండిల్స్ బండిల్స్ వెళ్ళిపోతున్నాయండి ఐటమ్స్ అంతా వీటిల్లో. ఇదిగోండి, వాళ్ళు చాలా మంది ఏంటంటే ఇలా ఇప్పుడు 2 పీసెస్ ఉన్నాయి కదండి, ఈ 2 పీసెస్ తీసుకుంటున్నారు.
అవును.
కావాలంటే 2 ముక్కల శారీ కింద యూస్ చేసేసుకుంటున్నారు.
అవును.
మిగిలిన ఏదైతే కొంచెం పీస్ ఉంటుందో ఆ పీస్ ని వాళ్ళ ఇంట్లో పిల్లలు ఎవరో ఒకరు ఉంటారు కదా, వాళ్ళకైతే కుట్టి చేస్తున్నారు. అలాగా మంచిగా ఇద్దరికి డాటర్ మదర్ కి ఇద్దరికి అయిపోతుంది, అలా సెట్ అయిపోతుంది.
ఫ్రాక్ లాగా. ఇద్దరికి కాంబో అవుతది.
అలా చాలా వరకు తీసుకెళ్తున్నారు. అలా అని చెప్పి చాలా ప్రతి ఒక్క పీస్ దీంట్లో అలా సెట్ అయితే అని చెప్పలేమండి. ఇప్పుడు ఇది ఉంది, ఇదిగోండి మేడం, ఇప్పుడు దీనికి సెట్ అయిందండి. రెండు ముక్కల శారీ కింద యూజ్ చేసుకోవచ్చు. అంటే రెండు ముక్కలు అంటే ఇది ఎలాగో 4 మీటర్స్ వస్తుందండి ఒక పీస్. ఇంకోటి వచ్చేసి మనకి దీంట్లో 4 మీటర్స్ ఉంటది కదా, ఇది కొంచెం దీంట్లో 2 మీటర్స్ అడ్జస్ట్ చేసి 1.5 మీటర్ 1.5 మీటర్ తీసుకుంటే చాలు.
శారీ అయిపోద్ది.
ఇంకో మిగిలిన ముక్క అంతా కూడా చక్కగా దానికైతే ఫ్రాక్ కింద అయితే యూజ్ చేసేసుకుంటున్నారు.
పిల్లలకి ఫ్రాక్స్ పెట్టేయచ్చు.
అలా యూజ్ చేస్తున్నారు, చాలా బాగా సెట్ అయిపోతుంది. ఇదండి, అలా ప్రతి ఒక్కటి సెట్ అవుతుందని కూడా చెప్పట్లేదండి, కొన్ని వరకు మాత్రమే సెట్ అవుతుంది, కొన్ని కలర్స్ మాత్రమే. ఇది మేడం దీంట్లో ఉన్నాయి. ఇప్పుడు ఈ వైలెట్ ఒకటి సెట్ అయిపోద్ది, ఈ పింక్ ఒకటి సెట్ అయిపోద్ది.
ఆ రెండు చేయొచ్చు.
నెక్స్ట్ వచ్చేసి దీంట్లో ప్లెయిన్ వచ్చేసి యాపిల్ గ్రీన్ ఒకటి సెట్ అయింది. ఇలా మనకైతే మాత్రం బండిల్ గా బండిల్ గా తీసుకున్న వాళ్ళకి చాలా బాగా సెట్ అవుతుంది. మేము ఫస్ట్ నుండి చెప్తున్నది దీనికోసమే, ఎక్కువగా బండిల్స్ గా తీసుకున్నారు అనుకోండి ఈ ఐటమ్ లో మంచిగా సెట్ అయిపోద్ది, చక్కగా సేల్ చేసుకోవచ్చు అని చెప్పి. ఇలా అంతా కూడా ఇలాగ బండిల్స్ ఎవరైతే తీసుకుంటున్నారో వాళ్ళకి మంచిగా సెట్ అయిపోతుంది.
ఓకే.
ఇప్పుడు సింగిల్ పీసెస్ కోసం అయితే షాప్ దగ్గరికి వచ్చిన వాళ్ళు మాకు రెండు ఉంటేనే సెట్ చేసి ఇవ్వండి, లేదంటే లేదు అని అంటున్నారు. మనకంతా కూడా ఇది ఆఫర్ రేంజ్ లో తెప్పించామండి.
ఓకే.
ఒక్కొక్కసారి సెట్ అవ్వచ్చు, ఒక్కొక్కసారి సెట్ కాకపోవచ్చు. ఎందుకంటే ప్రతిదీ సెట్ అయిపోయిందని మేము చెప్తున్నాం. వీడియోలో మొత్తం క్లారిటీ చెప్తున్నామండి. మా వీడియోస్ వస్తే కనుక మీకు ఇంకా ఏ డౌట్ లేకుండా షాప్ దగ్గరికి వచ్చేసి మీరే ఇంకా దాన్ని బట్టి ఐడియాని బట్టి మీరు తీసేసుకోవచ్చు. అంటే సెట్ అయిన ఉన్నాయి అనుకోండి చక్కగా తీసేసుకోవచ్చు, లేదంటే సింగిల్ పీసెస్ మేము చెప్తున్న విధంగా మీరైతే స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు.
అవును.
దాన్ని బట్టి అయితే మొత్తం చూసుకోండి. వీటిలో కలర్ కాంబినేషన్స్, వెరైటీస్, మోడల్స్ అయితే నంబర్ ఆఫ్ ఉన్నాయి. ఏదైనా సరే మనకైతే మాత్రం ఆఫర్ రేంజ్ లో ఇస్తున్నామండి. 4 మీటర్స్ నుండి 4.5 మీటర్స్ రావచ్చు. మీకు వచ్చేసి ప్రింటెడ్ డిజైన్ ప్యాటర్న్స్ అయితే కనుక 99 రూపాయలు మాత్రమే పడుతుందండి. నెక్స్ట్ దీంట్లో వచ్చేసి మనకి ప్లెయిన్స్ ఉన్నాయండి, కొన్ని కొన్ని ప్లెయిన్స్ ఉన్నాయి. ఇదిగోండి ఇవి ప్లెయిన్స్. ఇలా ప్లెయిన్స్ వచ్చేసి మనకైతే మాత్రం 110 రూపీస్ పడుతుందండి. ఇవి రెండు వెరైటీస్ రేట్స్ ఉన్నాయి.
ఓకే.
ఇదిగోండి ఇలా ప్రింటెడ్ కానీ, లేదంటే ఇదిగోండి ఇలా కానీ, లేదా ఇలాగా మెటాలిక్ ప్రింట్స్ కానీ, నెక్స్ట్ ఇలా బార్డర్ వచ్చినాయి కానీ, ఇవన్నీ కూడా మనకి ఏంటంటే 99 రూపీస్ అయితే పడుతుందండి.
బార్డర్ వచ్చినాయి కానీ.
మీకు ప్లెయిన్స్ ఉన్నాయి చూసారా, ప్లెయిన్స్ అయితే మాత్రం 110 రూపీస్ పడుతుంది. అయితే ప్లెయిన్ చార్ట్ మాత్రం ఇప్పుడు వచ్చిన చార్ట్ లో మాత్రం చాలా తక్కువ ఉన్నాయండి. మనకి ఎక్కువగా కూడా ప్రింటెడ్స్ ఎలాగో మీకు డబల్స్ అయితే చాలా వెరైటీస్ దొరుకుతున్నాయి కాబట్టి మంచిగా అయితే స్టిచ్చింగ్ చేయించేసుకోవచ్చు.
ప్రింటెడ్స్ ఎక్కువ ఉన్నాయి.
ఒకవేళ ఆన్లైన్ ఆర్డర్స్ ద్వారా మీరు వాట్సాప్ లో మెసేజ్ చేసేటప్పుడు మీకు ఎన్ని పీసెస్ కావాలో వాట్సాప్ చేసేయండి. చాలా మంది ఈ ఐటమ్స్ కూడా మనకు వచ్చేసి వీడియో కాల్స్, ఫొటోస్ అయితే అడుగుతున్నారండి. ఈ వీడియో కాల్స్, ఫొటోస్ వల్ల ఏమవుతుందంటే ముందు టైం అనేది తినేస్తుందండి.
అవును.
మేము ఎక్కువ మంది కస్టమర్స్ ని కవర్ చేయలేకపోతున్నాము. అది షాప్ దగ్గరకు వచ్చిన వాళ్ళని కానీ ఆన్లైన్ ఆర్డర్స్ వాళ్ళకి కానీ ఎక్కువ టైం స్పెండ్ చేయలేకపోతున్నాం.
అవును.
ఇప్పుడు తీసుకుని ఒక 5 పీసెస్ వాళ్ళు ఉన్నారండి, వాళ్ళు కూడా మాకు ఏంటంటే వీడియో కాల్ చేయండి, మేము ఇంకా వెరైటీస్ చూస్తాం చూస్తాం అంటున్నారు. అలా చూసినప్పుడు ఏంటంటే వాళ్ళు ఒక ఐటమ్ చూపించిన తర్వాత ఇంకో ఐటమ్ అనేది తీసేస్తున్నారు. అలా కాకుండా మనకి ఎన్ని కావాలో అన్ని మీరు వాట్సాప్ చేయండి, మంచి కలర్ కాంబినేషన్స్ మనం అయితే చూసి పంపిస్తాం.
ఓకే.
వీడియోలో దాదాపుగా మీకు క్లారిటీగా ఉన్న బండిల్స్ మొత్తం చూపిస్తున్నాము.
ఓకే.
మీకు ఎన్ని కావాలి, ఈ కలర్లు ఎన్ని కావాలి, ఈ కలర్ ఎన్ని కావాలని వాట్సాప్ పెట్టేసి దాన్ని బట్టి పంపిస్తాం. నెక్స్ట్ ఇంకో థింగ్ వచ్చేసి ఏంటంటే ఇప్పుడు కింద బార్డర్స్ అనేది ఒక్కొక్క డిజైన్ కి ఒక్కొక్క దానికి తగ్గట్టు వస్తూ ఉంటాయండి. చాలా మంది ఏంటంటే ఇప్పుడు ఇది వచ్చిందండి, దీని బార్డర్ దీనికి ఇది వచ్చిందండి, పైన ఎల్లో కావాలంటారు, కింద మాకు రెడ్డే కావాలి పింకే కావాలంటారు. కానీ అలాగే ఏంటంటే ఇక్కడ మనకి బండిల్స్ వచ్చేపాటికి కలర్ రెండు సేమే వస్తాయండి. కానీ దీనికి వచ్చేసి బార్డర్ ఇక్కడ వైలెట్ వచ్చింది.
అవును.
మనకి మెయిన్ కావాల్సింది ఏంటంటే శారీ పైన కలర్ మెయిన్ కాబట్టి అది ఏది కావాలన్నా మాకు వాట్సాప్ పెట్టండి, దానికి సిమిలర్ గా ఉండేది అయితే పంపిస్తాం. ఎగ్జాక్ట్ బుట్టా డిజైన్ కావాలి, అదే డిజైన్ కావాలి, ఇదే డిజైన్ కావాలంటే కనుక ఈ ఐటమ్ అయితే దొరకదు. మీకు రేట్ని బట్టి వీలుగా చూసుకోండి.
ఓకే.
మీకు 4 మీటర్ల నుండి 4.5 మీటర్లు షాప్ దగ్గరకు వచ్చిన తర్వాత కొలిసేది కూడా ఉండదు. మీకు కలర్ పీస్ నచ్చిందా దాన్ని కవర్ పెట్టి ఇచ్చడం అంతే. మీకు ఓపెన్ చేయడం కానీ ఏది కూడా ఉండదు.
ఓకే.
ఏదైనా సరే 99 రూపీస్ పడుతుంది ప్లెయిన్ అయితే. ప్రింటెడ్ అయితే 99 రూపీస్ పడుతుంది, ప్లెయిన్ అయితే 110 రూపీస్ పడుతుంది.
ప్రింటెడ్ అయితే. ఓకే.
ఇవన్నీ కూడా వీటిలో కలెక్షన్స్.
నెక్స్ట్ ఏం శారీస్ అండి?
మనకి ఇప్పుడు అంతా కూడా ఫ్యాన్సీ రేంజ్ శారీస్ అండి. ఇదంతా కూడా లో బడ్జెట్ కాస్ట్ వస్తుంది, కానీ క్వాలిటీ చాలా బాగుంటుంది.
Okay.
Sari with blouse items అయితే వస్తుందండి. ఇవి వచ్చేసి మనకి వీటిలో అన్ని కలర్ కాంబినేషన్స్ అయితే ఉంటాయి. ఈచ్ బండిల్కి వచ్చేసి 8 పీసెస్ కలర్స్ ఉన్నాయండి. మీకు శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను.
ఓకే.
ఇది మీకు ఒక్కసారి పళ్ళు అయితే చూపిస్తాను. ఇదే మేడం, ఇది వచ్చేసి మనకైతే పళ్ళు అయితే ఇలా వస్తుందండి.
ఓకే.
నెక్స్ట్ ఇది వచ్చేసి శారీ మొత్తం కూడా మనకైతే సెల్ఫ్ ప్రింటెడ్ డిజైన్ అయితే వస్తుందండి. చాలా బాగుంటుంది. మనకంతా కూడా చూడడానికి ఒక కొంచెం హ్యాండ్లూమ్ లుక్ స్టైల్ అయితే వస్తుంది. కానీ శారీస్ అయితే మాత్రం మంచి రీజనబుల్ కాస్ట్ అండి. మీకు ఈ క్వాలిటీ ఇదంతా కూడా వచ్చేసి దాదాపుగా 375, 400 రూపీస్ పైన శారీస్ అండి. కానీ మనకైతే మాత్రం ప్రెసెంట్ ఆఫర్ రేంజ్ లో వస్తుంది. మీకు ఏ శారీ అని తీసుకోండి, కేవలం 225 రూపాయలు మాత్రమే పడుతుంది.
325?
225 రూపాయలు అండి, 225, 225 రూపాయలు.
225, 225.
ఇది వచ్చేసి బ్లౌజ్ అయితే మనకి ఇలా వస్తుందండి, ప్రింటెడ్ బ్లౌజ్.
ఓకే.
ఇదిగోండి శారీ మొత్తం కూడా మనకైతే సెల్ఫ్ ప్రింటెడ్ డిజైన్ అయితే వస్తుంది. మీకు వీటిలోనే ఇంకా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. ఇదే మేడం.
ఓకే.
నెక్స్ట్ దీంట్లో మనకు వచ్చేసి సిరోస్కి డిజైన్ కూడా వస్తుందండి. అంటే కొంచెం ఇలా work, glittering stone work type అయితే వస్తుంది.
stone work వస్తుంది.
మీకు ఈ టైప్ ఇంట్రెస్ట్ లేదు అనుకుంటే కనుక ఆల్రెడీ ఫస్ట్ మీకు చూపించాను కాబట్టి అలా ప్లెయిన్ లో కావాలంటే కూడా ప్లెయిన్ లో ఉన్నాయి.
ఓకే.
ఇదే మేడం, ఇది వచ్చేసి మనకైతే వర్క్ అంతా కూడా స్టోన్ వర్క్ టైప్ అయితే ఇలా వస్తుంది ఎదురంతా. ఇదిగోండి శారీకి అంతా కూడా ఇలా గ్లిటరింగ్ షైనింగ్ అయితే వస్తుంటది.
ఓకే.
ఇది వచ్చేసి మనకైతే పళ్ళు అండి. ఇదండి పళ్ళుకి ఇలా వస్తుంది. మనకి దీనికి వచ్చేసి బ్లౌజ్ పీస్ అయితే ఇదండి.
ఓకే.
ఏదైనా సరే 225 రూపీస్, 225 రూపాయలు పడుతుంది. వీటిలోనే మనకి ఇంకా కలర్స్ ఉన్నాయని చెప్పాం కదండి. ఇది ఆల్రెడీ మనకు ఇప్పుడు ఓపెన్ చేసింది వచ్చేసి బాటిల్ గ్రీన్. నెక్స్ట్ ఇది వచ్చేసి మెజంతా, ఇదండి నావీ బ్లూ, ఇది వచ్చేసి పికాక్ గ్రీన్ అయితే వస్తుంది.
ఓకే.
ఇదండి పికాక్ గ్రీన్ ఒకటి వస్తుంది. నెక్స్ట్ దీంట్లో బ్రౌన్ ఒకటి వస్తుందండి. ఇదండి డార్క్ గ్రే కలర్ ఒకటి. నెక్స్ట్ నావీ బ్లూ షేడ్ ఒకటి వస్తుంది. అలా మొత్తం కూడా మనకు వచ్చేసి 8 కలర్స్ అయితే వస్తాయండి. క్వాలిటీ కానీ చాలా బాగుంటుందండి. మనకి రేటు తగ్గట్టు రీజనబుల్ కాస్ట్ కేవలం 225 రూపాయలు పడుతుంది. మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ అండి. ఇదండి ఈచ్ డిజైన్ కి వచ్చేసి 8 పీసెస్ పర్ బండిల్ వస్తుంది. మీకు ఇలా బండిల్ గా కావాలంటే బండిల్ బండిల్ పంపించేస్తాం. రేట్ మాత్రం మంచి ఆఫర్ రేంజ్ లో వస్తుంది. క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది. ఎన్ని కావాలనేది వాట్సాప్ లో మెసేజ్ చేసేయండి. మేము కుదిరినంత త్వరగా చూసి మీకు బిల్లు పెట్టడానికి అయితే చూస్తాము. మీరు కూడా కుదిరినంత త్వరగా మీరైతే అమౌంట్ పేమెంట్ చేసేలా చూడండి. మీ ఐటమ్ మీకైతే పంపించేస్తాము.
ఓకే.
నెక్స్ట్ ఏం శారీస్ అండి?
నెక్స్ట్ ఇప్పుడు వచ్చేసి మనకంతా కూడా బెనారస్ లో హెవీ హెవీ క్వాలిటీస్ ఐటమ్స్ అన్ని వస్తాయండి.
హుహు.
దీంట్లో అంటే మనకి హెవీ క్వాలిటీస్ వచ్చేసి సాఫ్ట్ పట్టు ఒకటి వస్తుంది.
హ్మ్.
నెక్స్ట్ వచ్చేసి రా పట్టు ఒకటి వస్తుంది.
హ్మ్.
నెక్స్ట్ రా సిల్క్ ఒకటి. నెక్స్ట్ వీటిలో రకరకాల వెరైటీస్ అండి.
హ్మ్.
బెనారస్ ఐటమ్స్ లో మనకి తయారయ్యే ప్రతి ఒక్క మిక్స్ లాట్ ఐటమ్ అంతా కూడా దీంట్లో ఉంటుంది.
ఓకే.
ఎందుకంటే హెవీ క్వాలిటీ అన్ని కూడా అంటే దాదాపుగా మీకు బాక్స్ ప్యాకింగ్స్ లో 850, 900, 1000 ఆ పైన శారీస్ అన్ని కూడా మనకి ఒకటే మిక్స్ లాట్ కింద వస్తుందండి.
హ్మ్.
మీకు ఇది వచ్చేసి చూడండి, మొత్తం మనకైతే రా జార్జెట్ అయితే వస్తుందండి.
హుహు.
ఇదే మేడం, ఇది వచ్చేసి మనకి పళ్ళు అయితే ఇలా వస్తుందండి.
హ్మ్. ఓకే.
మొత్తం కూడా రెడ్ కలర్ మనకి కాంట్రాస్ట్ కాంబినేషన్ లో అయితే వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవన్నీ కూడా మనకి మంచి ఆఫర్ రేంజ్ శారీస్ అండి. ఎందుకంటే మీకు దాదాపు ఈ శారీ వచ్చేసి 900, 1000 రూపీస్ పైన ఉండే శారీ మనకి మిక్స్ లాట్ కింద ఒకటి వస్తుంది.
హ్మ్.
నెక్స్ట్ వచ్చేసి ఇది ఎస్ఎస్టీ ఐటమ్ కిందనే వస్తుందండి.
హుహు.
ఎస్ఎస్టీ అంటే మీకు డ్యామేజ్ చిన్న చిన్న మైనర్ మిస్టేక్స్ రావచ్చు, రాకపోవచ్చు అండి. మీకు చూపిస్తాను, ఇప్పుడు ఓపెన్ చేసాం కాబట్టి.
హ్మ్.
ఇదిగోండి, ఇది శారీ మొత్తం మనకైతే ఇలా ఉంది.
ఓకే. హ్మ్.
దీనికి మనకైతే ఎక్కడ కూడా డ్యామేజ్ కానీ వీవింగ్ మిస్టేక్ కానీ ఏమీ కనిపించలేదు.
ఏం లేదు. అవును.
అలా అని చెప్పి ప్రతిదానికి లేకుండా ఉంటుందని అనుకోద్దండి, ఖచ్చితంగా ఉంటది.
ఉంటది.
ఏదైనా ఉంది అని అనుకోని తీసుకోండి, దాని వల్ల మాత్రం మనకైతే ఆఫర్ రేంజ్ వస్తుందని కూడా అనుకోండి.
హ్మ్. ఆ!
ఇదండి, ఇది ఏం కాదు, ఏం కాదు, అది జస్ట్ కింద థ్రెడ్ లాగింది అంతే, ఇంకేం కాదు.
ఇక్కడుందండి. హ్మ్. అదే కొంచెం వీవింగ్ థ్రెడ్ లాగింది.
ఇదండి, దీనికి వచ్చేసి బ్లౌజ్ పీస్ అయితే ఇదండి.
హ్మ్. హ్మ్.
అంటే దీని బ్లౌజ్ ఉంది కాబట్టి చూపిస్తున్నాము. కొన్ని కొన్ని నాటికి ఏదైనా ఒకవేళ మిస్ అయితే కనుక అదే ఇంకా దానికి మిస్టేక్ అని అనుకోండి.
హ్మ్.
ఎందుకంటే కొన్నిటికి వచ్చేసి మనకి బ్లౌజ్ ఊడిపోవచ్చు, లేదంటే రాకపోవచ్చు.
హ్మ్. ఓకే.
అంటే శారీ మొత్తం మంచిగా ఉండి బ్లౌజ్ రాకపోవచ్చు. అదైనా సరే మనకి మిస్టేక్ కింద తీసుకోండి.
హుహుహు.
ఏదైనా సరే దీంట్లో మిస్టేక్ అనేది అయితే ఉంటుంది.
అదేలే. బావుంది. క్వాలిటీ బావుంది.
మనకైతే మాత్రం ఆఫర్ రేంజ్ శారీస్ అండి. ఇది చెప్తున్నాం కదా, ఈ శారీ కాస్ట్ వచ్చేసి 900 రూపీస్.
హ్మ్.
ఇది ఒకటే అని కాదు, దీంట్లో ఇంకా వెరైటీస్ మోడల్స్ చూపిస్తా.
హ్మ్. హ్మ్.
900, 1000 రూపీస్ పైన ఉండే శారీస్ అన్ని కూడా మనకి ఆఫర్ రేంజ్ లో ఏ శారీ అయినా తీసుకోండి, కేవలం 425 రూపాయలకే వస్తుందండి.
425 rupees only.
425 rupees, 425 రూపాయలు అండి.
Okay.
చిన్న చిన్న సూక్ష్మ లోపాలండి, అంటే ఖచ్చితంగా ఉంటది అని చెప్పం, ఖచ్చితంగా లేకుండా ఉంటే వస్తుంది అని కూడా చెప్పమండి.
హ్మ్. హ్మ్.
ఉంటది అనేది తీసుకోండి. ఇదే మేడం, ఇది వచ్చేసి మనకైతే పళ్ళు అయితే ఇలా వస్తుందండి.
హ్మ్.
ప్రతి ఒక్కటి కూడా వీవింగ్ ప్యాటర్న్ అండి.
హ్మ్. హ్మ్.
ఇదిగోండి, ఇది మొత్తం శారీ మొత్తం మనకి ఇలా ఉంది చూసారా.
హ్మ్.
ఇక్కడ మీకు పైన కనిపిస్తున్న వీవింగ్ ఉంది కదా, ఇదంతా కూడా మనకి జరీ వీవింగ్ తోనే వచ్చేదండి.
హ్మ్. హ్మ్.
కింద బార్డర్ కూడా చూడండి ఎంత బాగుంటుందో.
కలర్ బావుందండి.
ఆరెంజ్ కలర్ సారీకి మెజంతా కలర్ కాంబినేషన్ అయితే హైలైట్ అండి, చాలా బాగుంటుంది ఈ కలర్ కాంబినేషన్ వచ్చేసి.
హ్మ్.
ఇదిగోండి, దీనికి వచ్చేసి డ్యామేజ్ అంటే ఇలా అండి, దీనికి ఇది ఉందండి.
ఓకే. ఆ! అవును.
అలా మనకి ఏదో ఒకటి ఖచ్చితంగా వస్తుంది. మీకు ఇది శారీ పరంగా కాకపోయినా ఏదైనా కస్టమైజేషన్ కింద చేయించుకోవచ్చు.
కస్టమైజేషన్‌కి బావుంటది. హ్మ్.
మంచి రీజనబుల్ కాస్ట్ లో మనకైతే మాత్రం 425 రూపీస్ కే మనకైతే ఎంత హెవీ క్వాలిటీ ఐటమ్స్ అయితే వచ్చిందండి.
హ్మ్.
ఇదండి, ఇవి లాంగ్ ఫ్రాక్ అయితే మాత్రం ఇంకా సూపర్ ఉంటుందండి ఇది.
బావుంటదండి లాంగ్ ఫ్రాక్. అవును. ఇది బాడీ పార్ట్ తీసుకొని అది పెట్టేయొచ్చు.
ఇది మేడం, అవును, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ అండి. ఇదండి, ఇలా వస్తుంది బ్లౌజ్ పీస్ అయితే.
హ్మ్.
ఇదండి, మీకు పైన కూడా బార్డర్ అనేది ఇది లేదు కాబట్టి మనకి చాలా బాగుంటుంది.
ఓకే. హ్మ్.
లాంగ్ ఫ్రాక్ అయితే మాత్రం 425 రూపాయలకి ఇలాంటి సూక్ష్మ లోపాల్లోనే మనకి మంచి మంచి ఫ్యాన్సీ పట్టు శారీస్ లుక్ అయితే ఉండేవైతే వస్తున్నాయి.
సరిపోతది. హ్మ్.
ఇదే మేడం, ఇది కాంబినేషన్ చూడండి, ఇది ఎంత బాగుంటుందో.
హ్మ్. హ్మ్.
Magenta and cream colour combination అండి. ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు అండి.
హ్మ్. దీనిలో వచ్చి చిన్న మరకలాగా వచ్చింది. హ్మ్.
ఇదండి, మనకి జస్ట్ పైన మట్టి మరక లాగా అయితే వచ్చింది.
ఇదే. అవును.
ఇది పళ్ళు.
హ్మ్.
నెక్స్ట్ ఇది వచ్చేసి శారీ మొత్తం చూడండి ఎంత బాగుంటుందో.
హ్మ్.
ఓకే.
ఇదండి, ఇది శారీ మొత్తం మనకి ఇలా వస్తుంది. ఎవరికైనా చిన్న చిన్న పిల్లలకి వాళ్ళకి ఇప్పుడు ఎక్కువ మంది ఇలా ఫ్రాక్స్ కుట్టడం కానీ పట్టు లంగా జాకెట్ లా కుట్టడం కానీ అలా చేస్తున్నారండి. వాళ్ళకైతే మాత్రం మంచి రీజనబుల్ కాస్ట్ లో వస్తుంది. 425 రూపాయలకి ఇలాంటి ఐటమ్ వస్తుందంటే ఎవరు తీసుకోకుండా ఉంటారండి.
అవును.
రీసెలర్స్ వాళ్ళు కూడా మీ ఇంటి దగ్గర సేల్ చేసుకున్న వాళ్ళకైతే మాత్రం మీకు కావాలని స్పెషల్ గా ఇలాగ చెప్పండి. ఎందుకంటే ఇది పిల్లలకి లంగా జాకెట్లు కుట్టేయడానికి వాటికి తెప్పించామంటే కనుక మంచిగా సేల్ అయితే అయిపోద్ది.
అవును.
425 రూపాయలకి మనకైతే వస్తుందండి. ఇది ఉంది చూసారా, మొత్తం టోటల్ గోల్డెన్ అండి.
సెల్ఫ్ వచ్చేసింది.
ఇది సెల్ఫ్ గోల్డ్ అయితే వస్తుంది ఇదంతా కూడా. ఇదండి దీని పళ్ళు వచ్చేసి ఇలా వస్తుందండి. ఇదండి పళ్ళు మొత్తం ఇది.
ఓకే.
ఇక శారీ మొత్తం కూడా మనకి చూడండి, ఇది పైన అంతా కూడా మీకు సెల్ఫ్ వీవింగ్ ప్యాటర్న్ అయితే ఉంటుందండి. డిజైన్ ఉంటుంది. కింద బార్డర్ అయితే మనకి ఇంకా ఎక్సలెంట్ వచ్చేసారండి. కింద అంతా మనకు ఒక ట్రీ డిజైన్ అయితే వచ్చింది బార్డర్ లోకి. ఇదండి ఇది శారీ మొత్తం మనకి ఇలా ఉంది. ఇదండి
బాగుందండి.
ఇదండి మీకైతే మాత్రం ఇది మంచి ఆఫర్ లో వచ్చిందండి. మనకి స్టాక్ అయితే మాత్రం రెడీ ఉంది. మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ స్టాక్ ఉంది. కానీ ఇంత స్టాక్ ఉన్నా సరే స్టాక్ మాత్రం అయిపోతుంది. లిమిటెడ్ స్టాక్ అని మేమైతే చెప్తాం. ఎందుకంటే ఖచ్చితంగా 1-2 శారీస్ తీసుకోవడానికి వచ్చిన వాళ్ళు ఈ క్వాలిటీ చూసి 5 పీసెస్ తీసుకుంటారు. అలాంటి ఐటమ్ అండి, అలాంటి రేంజ్ ఐటమ్ అండి ఇది.
ఓకే.
అందుకని మనం ముందుగానే చెప్తున్నాము, స్టాక్ అయితే మాత్రం మన దగ్గర వెరైటీ ఫుల్ కలెక్షన్ ఉంది. మీకు చూపిస్తాను, ఇదిగోండి ఉంది. కానీ మనం అయితే మాత్రం లిమిటెడ్ స్టాక్ అని చెప్తున్నామండి ఈ ఐటమ్ కి. ఎందుకంటే స్టాక్ త్వరగా అయిపోద్ది. మేము ఎక్కువ స్టాక్ ఉందని చెప్పి చాలా మంది ఒక 2-3 రోజుల తర్వాత వెళ్దాం ఇంత స్టాక్ ఉందన్నారు అని చెప్పి వాళ్ళు లేట్ గా వచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడ ఏంటంటే స్టాక్ అయిపోయింది, ఎంత స్టాక్ ఉందన్నారు, అంత స్టాక్ ఉందన్నారు అని మేము ముందుగా చెప్తున్నది ఏంటంటే, ఎవరన్నా మా ఐటమ్ కోసం ఒక 4-5 రోజుల తర్వాత 2-3 రోజుల తర్వాత బయలుదేరి వస్తే కనుక స్టాక్ ఉండదండి, అయిపోద్ది.
అవును.
లేదు మీరు వచ్చే ముందు కనుక మేము ఎక్కువ స్టాక్ ఉంది ఎప్పుడైనా రండి అని చెప్పామంటే కనుక మీరు వచ్చే ముందు ఒక్కసారి ఫోన్ కాల్ చేసి లేదంటే వాట్సాప్ లో ఆ స్క్రీన్ షాట్ తీసి మీరు ఫోటో పెట్టి ఈ స్టాక్ ఉన్నదా లేదా అని అడిగారు అనుకోండి, ఉంది అంటే మీరు బయలుదేరి వచ్చేస్తే బెస్ట్. లేదు అన్నాం అనుకోండి ఇంకా అయిపోయింది.
ఓకే.
ఎందుకంటే ఎవరు కూడా దూరం నుండి వచ్చే రిస్క్ తీసుకోవద్దు. మా దగ్గర అంతా కూడా హోల్సేల్ సెక్షన్స్ అండి మావి ఎక్కువ.
ఓకే.
మేము ఎక్కువ పెద్ద పెద్ద షాప్స్ వాళ్ళకి కానీ ఇంటి దగ్గర సేల్స్ చేసుకునే వాళ్ళకి బల్క్ స్టాక్ కొంచెం పెట్టుబడుల వాళ్ళకి ఎక్కువ మాకు హోల్సేల్ ఖాతాలు మాకు ఎక్కువ ఉంటాయండి. దానివల్ల వచ్చిన స్టాక్ వచ్చినట్టుగా అయిపోతుంటది. అందులో మనం ఇచ్చేదంతా కూడా ఆఫర్స్ ఇస్తున్నాము, మంచి హెవీ క్వాలిటీస్ ఇస్తున్నాం కాబట్టి చాలా త్వరగా అయిపోతుందండి. దానికోసమనే మీరైతే వచ్చే ముందు ఒక్కసారి కాల్ చేసి వస్తే కనుక మీకు స్టాక్ ఉందంటే బయలుదేరి వచ్చేయచ్చు. వచ్చిన తర్వాత ఇక్కడ స్టాక్ లేదన్నారు అనుకోండి ఇబ్బంది పడతారు.
అవును.
అందుకని ఇవన్నీ కూడా మనకి సేమ్ అదే కాస్ట్ 425 రూపీస్ కి వస్తుంది. ఇంత కలెక్షన్, ఇన్ని వెరైటీస్ ఉన్నాయండి. చూసారా కలర్ కాంబినేషన్స్ కూడా దేనికి అదే.
అవును.
ఇది
ఓకే.
ఇదండి, ఇది వచ్చేసి బార్డర్ కి మల్టీ బార్డర్ అయితే వస్తుంది. ఇలా వెరైటీస్ ఇంకా ఓపెన్ చేయాలి కానీ నంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయండి దీంట్లో. ఏదైనా సరే 425 రూపాయలకి ఇస్తున్నాం. ఇది మనకి ఆన్లైన్ ద్వారా తీసుకునే వాళ్ళకి మీకు వాట్సాప్ లో ఫొటోస్ పెట్టడం కానీ వీడియో కాల్ సెక్షన్స్ అయితే లేవండి ఈ ఐటమ్ కి. మీకు ఎన్ని పీసెస్ కావాలి దాదాపుగా ఉన్న కలర్స్ అన్ని మేము చూపిస్తున్నామండి ఇక్కడ. మీరు ఆ టైంలోనే ఒక్కసారి పాజ్ చేసి స్క్రీన్ షాట్ తీసి మార్క్ చేసి మాకు వాట్సాప్ లో పెట్టేసేయండి. ఎగ్జాక్ట్ సేమ్ అదే డిజైన్ వస్తుందని కూడా మేము చెప్పట్లేదండి, సిమిలర్ వస్తుందండి. దానికి ఓకే అంటే కనుక మీరు మా వాట్సాప్ లో మెసేజ్ చేయండి. ఎందుకంటే చెప్తున్నాం. ఇదిగోండి, ఇది వచ్చేసి లైట్ బేబీ పింక్ అండి, కింద డార్క్ పింక్ షేడ్ కాంబినేషన్ వచ్చింది కదా, దాంట్లో మనకి సిమిలర్ గా ఇదైనా రావచ్చండి.
ముందుగానే చెప్తున్నాం. లేదా ఇదిగోండి, దానికి సిమిలర్ గా ఇదైనా రావచ్చండి. అలా సిమిలర్ గా వస్తాయండి. దానికి ఓకే అంటే కనుక మీరు వాట్సాప్ లో మెసేజ్ చేయండి, మేము ఎన్ని పీసెస్ కావాలో కనుక్కొని మీకు దాన్ని బట్టి అయితే మీకు బిల్ పెడతాం, పంపిస్తాము. ఇదండి.
ఓకే.
ఇవన్నీ కూడా వీటిలో నంబర్ ఆఫ్ కలర్స్. ఇదండి. ఏదైనా సరే మనకైతే మాత్రం 425 రూపీస్ మాత్రమే పడుతుంది. ఇంకా మనకైతే కలెక్షన్ అయితే చూపిస్తానండి. ఇది ఇవన్నీ కూడా నంబర్ ఆఫ్ వెరైటీస్ వస్తాయండి. అంటే మాకు బేల్స్ టు బేల్స్ గా ఉంటాయండి. బేల్ బేల్ కి వచ్చేసి మనకి దాదాపు ఒక 30-35 పీసెస్ ఎన్ని వస్తాయండి. ఇలాగ ఒక్కొక్క బేల్ కి ఒక్కొక్క వెరైటీస్ అండి. ఒక బేల్ కి ఒక బేల్ కి సంబంధం లేకుండా అన్ని మోడల్స్ అయితే వస్తుంటాయి. ఇదండి.
ఓకే.
ఇదండి, మీకు ఆల్రెడీ ఇందాక చూపించాను చూసారా, ఫస్ట్ చూపించిన అన్ని కూడా అదొక బేల్ లో స్టాక్ అండి. నెక్స్ట్ ఇది ఇంకొక వెరైటీ అండి. ఇదండి. మీకు ఏంటంటే ఒక ఐడియా వచ్చింది. ఇప్పుడు చాలా మంది రీసెలర్స్ వాళ్ళు ఏంటంటే నచ్చిన కలర్ ని బట్టి వాళ్ళు ఒక 30 శారీస్ వేసండి, 20 శారీస్ వేసండి అని మాకు ఆర్డర్స్ వాళ్ళు వచ్చేస్తండి ఈ ఐటమ్ కి.
ఓకే.
ఎందుకంటే హోల్సేలర్స్ కి, ఇంటి దగ్గర సేల్ చేసుకునే వాళ్ళకి, కాస్ట్ ఐటమ్స్ అమ్మే వాళ్ళకి, వాళ్ళందరికీ తెలుసు ఈ క్వాలిటీ రేంజ్ ఎలాంటిది, ఎంత కాస్ట్ ఐటమ్స్ అని చెప్పి. దానికని వాళ్ళు ఏంటంటే ఈ ఐటమ్ వచ్చింది, ఈ రేంజ్ లో వచ్చిందంటే చాలు, వెంటనే మాకు ఒక 10 పీసులు 20 పీసులు మీకు నచ్చినవి వేసింది అని అంటుంటారండి. దాని వల్లే మనకైతే ఇంకా అంటే బేల్కి బేల్కి ఎలా మోడల్స్ వచ్చినాయి, ఎన్ని వెరైటీస్ వచ్చినాయి చూపిద్దామని చెప్పి మళ్ళీ చూపిస్తున్నాను. ఇది మేడం, ఇది ఇంకొక బేల్ లో వచ్చిన శారీ అండి.
ఓకే.
ఇది శారీ మొత్తం కూడా మెజంతా కలర్, కింద బార్డర్ వచ్చేసి స్కై బ్లూ. ఇది శారీకి బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది.
ఓకే.
మనకి బ్లౌజ్ అయితే కనుక ఇటు ఉంది. ఇదండి, ఇది బ్లౌజ్ అండి. ఇదండి మనకి శారీ మొత్తం అంతా బాగానే ఉంది కదా, బ్లౌజ్ ఇదండి.
చిన్న మరకలా.
అంటే ఇది కూడా మనం చూపిస్తున్నాం, ఏదైనా మిస్టేక్ అనేది ఉంది కాబట్టి మనకి రేట్లోకి వచ్చిందండి.
అవును. అవును.
ఏది వచ్చినా సరే చిన్నది వచ్చినా చిన్న మిస్టేక్ అండి. అయితే ఇది షాప్ దగ్గరికి వచ్చినప్పుడు మీకు డ్యామేజ్ ఎలా వచ్చింది, మిస్ప్రింట్ ఎలా వచ్చింది అని చెప్పి ఓపెన్ చేసి చెక్ చేసి ఇచ్చేది అయితే లేదండి. నెక్స్ట్ ఇంకొక మాట కూడా వచ్చేసి, ఈ ఐటమ్ మనకి ఇక్కడికి వచ్చి షాప్ దగ్గరకు వచ్చి తీసుకున్న తర్వాత కానీ, ఆన్లైన్ ఆర్డర్ ద్వారా తీసుకున్న తర్వాత కానీ, మాకు ఇంత డ్యామేజ్ వచ్చిందండి, మనకి ఇక్కడ వచ్చిందండి, పళ్ళులో వచ్చింది, కట్టు చెంగులో వచ్చింది మరక అని చెప్పి ఎక్స్చేంజెస్ రిటర్న్స్ అయితే ఏది ఉండదని అది మనం వీడియోలో ఓపెన్ గా మనం ముందుగానే చెప్పేస్తున్నాము. మా దగ్గర ఎక్స్చేంజెస్ రిటర్న్స్ ఆప్షన్స్ అనేది ఏది లేదు.
ఓకే.
మేము ఎందుకంటే వీడియో అనేది కొంచెం లెంత్ ఎక్కువైనా సరే వీడియోలో మేము క్లారిటీ చెప్తున్నాం, మొత్తం చూపిస్తున్నాం. దాదాపు ఇప్పుడు మీకు ఈ ఐటమ్ కి వచ్చేసి నేను 7 చీరలు నుండి 8 చీరలు ఓపెన్ చేశానండి.
అవును.
ఓపెన్ చేసిన దాంట్లో ఏం చీరకి ఎలా వచ్చింది, ఎలా వచ్చింది మొత్తం కూడా చూపిస్తున్నాం. అది ఎక్కడ వచ్చింది, ఎంత పెద్దది వచ్చింది, ఇందాడైతే ఇంత పెద్ద చిరుగు వచ్చింది అది కూడా చూపిస్తున్నామండి. అలా కూడా రావచ్చు, దానికి ఓకే అంటే కనుక మీరు తీసేసుకోండి అలాగే చెప్తున్నాము. అందుకని దానికి అవన్నీ చూపించి మనం ఓకే చేసి ఇంత కాస్ట్లీ చీర మీకు 425 రూపాయలకి ఇస్తున్నాం కాబట్టి ఈ బండిల్స్ లో అన్ని బండిల్స్ అనేది తీసుకున్నప్పుడు 1 or 2 pieces మీరు అడ్జస్ట్ అయిపోవాలి. అందుకని మనం అయితే ఈ ప్రైజెస్ కి అయితే ఇస్తున్నాం.
అవును.
425 రూపీస్ మాత్రమే పడుతుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అయితే ఇలా వస్తుంది.
ఓకే.
ఇక శారీ మొత్తం కూడా చాలా బాగుంది. కట్టు చెంగు దగ్గర జస్ట్ చిన్న మిస్ప్రింట్ అండి.
అవును.
అసలు ఇది కట్టు చెంగు లోపలికి వెళ్ళిపోద్ది, ఏం ఇబ్బంది లేదు.
లోపలికెళ్ళిపోద్దండి. అవును.
అయినా మనకి ఏంటంటే డ్యామేజ్ కింద కాబట్టి డ్యామేజ్ అని ముందుగా అని చెప్పేస్తున్నాం. ఏదైనా సరే 425 రూపీస్ పడుతుంది.
ఓకే.
నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
నెక్స్ట్ ఇప్పుడు వచ్చేసి మనకి ఇప్పుడు వినాయక చవితి సందర్భంగా మనం అయితే ధోతీస్ తెప్పించామండి. అంటే పంచ కండువ సెట్ వస్తుంది. 9x5 అయితే అంటారండి దీన్ని. ఎందుకంటే పంచ కండువ రెండు కలిపి దీంట్లోనే వచ్చేస్తుంది. అంటే ఇప్పుడు ఎక్కువ టెంపుల్స్ లో పూజలు జరిగినప్పుడు ఇవ్వడానికి కానీ, లేదంటే కొంచెం పంతులు గారు కలిపి ఇచ్చేది ఉంటాయండి ఇప్పుడు అంతా కూడా. వాటి కోసం మనకి స్పెషల్ గా అయితే చాలా మంది కస్టమర్స్ రిక్వెస్ట్ చేస్తున్నారు. సో దానికి మనం అయితే తెప్పించాము. ఇది మంచి క్వాలిటీతో వస్తుందండి. అంతా కూడా మనకి ప్యూర్ వైట్ వస్తుంది. ఇక్కడ వచ్చేసి మనకి బార్డర్స్ అయితే ఉంటాయండి. బార్డర్స్ మనకి కలర్స్ అయితే చేంజ్ అవుతుంది. మీకు ఇవన్నీ కూడా చూపిస్తాను. ఇదే మేడం, ఇలా డిజైన్స్, ఈ బార్డర్ కలర్స్ ఇవన్నీ కూడా చేంజ్ అవుతుంటాయి.
ఓకే. బార్డర్.
మల్టిపుల్ కలర్స్ అయితే ఉంటాయి వీటిల్లో. మీకు అవన్నీ కూడా చూపిస్తాను. ఒక్కసారి అయితే ఇదిగోండి, జస్ట్ వరకు ఇది ఓపెన్ చేసి చూపిస్తానండి ఇలాగా. అంటే దీంట్లోనే మనకి పంచ కండువ ఉండిద్ది అని చెప్పాం కదా, ఇదే మేడం.
అవును.
మనకి లోపల వచ్చేసి కండువ ఇక్కడ వస్తుంది. అదేంటంటే వాళ్ళకి అలా ఇచ్చేస్తే మనకు 9x5 వాళ్ళు కటింగ్ చేసుకొని యూజ్ చేసుకుంటారు అనమాట. మనం పెట్టేటప్పుడు ఫస్ట్ ఇచ్చేటప్పుడు మాత్రం కట్ చేయకూడదు. అందుకని ఇది కటింగ్ ఏం లేకుండా మనకైతే అటాచ్ చేసేసి 9x5 set మొత్తం దీనిలో వచ్చేసింది. పంచకండువ మొత్తం మనం పెట్టిన తర్వాత వాళ్ళు యూజ్ చేసుకునేటప్పుడు వాళ్ళు కటింగ్ చేసుకుంటారు. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకైతే వీటిలో కలర్ కాంబినేషన్స్ అయితే ఉంటాయండి.
ఓకే.
మంచి క్వాలిటీ రీజనబుల్ కాస్ట్ లో వస్తుందండి. ఎక్కువ మనకి ఏంటంటే కొంచెం పంతులకి ఎవరికైనా ఇచ్చిన గ్రాండ్ ఉండేలాగా ఇలా హ్యాండ్లూమ్ బార్డర్స్ ఉండేవి అయితే యూజ్ చేస్తుంటారండి వాళ్ళు ఎక్కువ. నార్మల్ గా ఇప్పుడు వస్తున్న ఈ ఎమ్మెల్యే బార్డర్స్ ఇలాంటివి కాకుండా ఇలాంటి బార్డర్స్ అయితే కొంచెం పెద్ద ఏజ్ వాళ్ళకి కానీ ఎవరికైనా సరే యూజ్ చేసుకుంటారు. దానికి తగ్గట్టు ఉంటుంది. 399 రూపీస్ కి మనకైతే మంచి ఆఫర్ రేంజ్ లో 9x5 size అయితే వస్తుంది.
ఓకే.
ఇదండి, ఇవన్నీ కూడా కలర్స్ అండి.
399?
మనకి ఎన్ని పీసెస్ కావాలనేది వాట్సాప్ చేస్తే దాన్ని బట్టి మనం అయితే పంపించేస్తాం. ఇదిగోండి, ఇవన్నీ కూడా మనకి స్పెషల్ గా ఇప్పుడు అంతా కూడా వినాయక చవితి పూజలు పందిరిలో వాటికి అయితే మాత్రం చాలా బాగా యూజ్ అవుతుందని చెప్పి మనం అయితే తెప్పించాం.
ఓకే.
399 రూపీసే పడుతుంది. మీకు ఎన్ని పీసెస్ కావాలనేది వాట్సాప్ చేసేయండి, మంచి కలర్స్ చూసి పంపించేస్తాం.
నెక్స్ట్ ఏం శారీస్ అండి?
నెక్స్ట్ ఇప్పుడు అంతా మనకు వచ్చేసి ఓన్లీ కాటన్ శారీస్ అండి. వీటికి వచ్చేసి మనకి బ్లౌజ్ అనేది రాదు, ప్యూర్ కాటన్ వస్తుంది. క్వాలిటీ చాలా బాగుంటుంది. మీకు జస్ట్ శారీస్ చూపిస్తానండి, కలర్స్ డిజైన్స్ వచ్చేసి చూపిస్తాను. ఇదే మేడం, ఇవన్నీ వీటిలో డిజైన్ ప్యాటర్న్స్ అండి. ఒక్క వెరైటీ అంటూ కాదండి, వీటిలో నంబర్ ఆఫ్ మోడల్స్ అయితే వస్తాయి.
ఓకే.
మనకి లైట్ కలర్స్ నుండి డార్క్ కలర్స్ వరకు అన్ని వెరైటీస్ దాదాపుగా కవర్ అయిపోతుంది వీటిలో. ఇదండి, ఇదండి ఒక బండిల్ కూడా చూసారా, మన కంపెనీ నుండి కట్టి పంపించేటప్పుడు అన్ని వెరైటీస్ మిక్సింగ్ చేసి పంపిస్తారండి. ఒకటి చిన్న బుట్ట డిజైన్ టైప్, ఒకటి పెద్ద డిజైన్, ఒకటి ఫ్లవర్, ఒకటి వచ్చేసి ఇక్కత్ ప్యాటర్న్, ఇలా అన్ని మోడల్స్ దాదాపుగా వాళ్ళే ఒక బండిల్ కి కవర్ చేసి అన్ని కలర్ కాంబినేషన్స్ వచ్చేలాగా మిక్సింగ్ చేసి ఒక బండిల్ టై చేసి పంపిస్తారు. ఇదే మేడం, మనకి ఇంకా ఒక 3 బండిల్స్ మాత్రం మీకు అయితే ఓపెన్ చేస్తాను.
ఓకే.
దీంట్లో ఇంకా నంబర్ ఆఫ్ బండిల్స్ ఉన్నాయండి. రీసేల్ చేసుకునే వాళ్ళకి మంచి ఆఫర్ ప్రైస్ లో వస్తుందండి ఈ ఐటమ్ వచ్చేసి. మీకు ఈ శారీ కాస్ట్ వచ్చేసి దాదాపుగా 375 రూపీస్ అలా ఉంటుందండి. కానీ మనకి ఓన్లీ శారీ ఇప్పుడు ప్రెసెంట్ ఆఫర్ రేంజ్ లో వచ్చేసి 225 రూపాయలు మాత్రమే పడుతుందండి.
225.
225 రూపీస్ మాత్రమే పడుతుంది.
ఓకే.
ఇదండి వీటిలో ఇవన్నీ కూడా కలర్ కాంబినేషన్స్. మీకు రెడ్, ఎల్లో, గ్రే, బ్లూ అన్ని దాదాపు అన్ని కలర్ కాంబినేషన్స్ అయితే మిక్సింగ్ అయిపోతాయి.
ఒకవేళ మనకి రీసెలర్స్ వాళ్ళకి ఒక 20-30 శారీస్ కావాలి అనుకోండి, మీకు ఎన్ని పీసెస్ కావాలి వాట్సాప్ చేసేయండి. దాన్ని బట్టి అన్ని కలర్ కాంబినేషన్స్, అన్ని డిజైన్ ప్యాటర్న్స్ మీకు మిక్సింగ్ అయ్యేలా మేమైతే చూసి పంపించేస్తాం. ఏదైనా సరే రేట్ చెప్పాం కదా, కేవలం 225 రూపీస్ పడుతుంది. మీరు షాప్ దగ్గర విజిట్ చేసే లెక్క అయితే కనుక మీరు వచ్చేటప్పుడు ఒక్కసారి టైమింగ్స్ చూసుకుని రండి. లేదా చాలా మంది అండి ఈవినింగ్ 8 తర్వాత వస్తున్నారు. ఈవినింగ్ 8 తర్వాత వస్తే కనుక సేల్ ఉండదండి. మేము అప్పుడంతా కూడా ఆన్లైన్ ఆర్డర్స్ లో మెసేజెస్ రిప్లైస్ ఇవ్వడం కానీ, నెక్స్ట్ కొరియర్ ప్యాకింగ్స్ కానీ, ట్రాన్స్పోర్ట్స్ ఇవన్నీ చాలా పనులు ఉంటాయి. అవన్నీ కూడా 8 తర్వాత చూసుకుంటాం. ఆ టైంలో మేము ఇవన్నీ చూస్తాం. మధ్యలో ఫోన్ కాల్స్ లిఫ్ట్ చేయడం కానీ, షాప్ దగ్గర విజిట్ చేసిన కస్టమర్స్ ని చూడడం కానీ కష్టం అవుద్ది.
అవును.
అందుకని మీరు 8 లోపు వస్తే కనుక మా స్టాఫ్ అందరూ ఉంటారు. అప్పుడు మీకు ఐటమ్ కావాల్సిన చక్కగా చూపించేస్తారు, అయిపోద్ది. లేదు ఒకవేళ సింగిల్ పీసెస్ కోసం షాప్ విజిట్ చేసే వాళ్ళు ఉంటే కనుక మీరు వచ్చేటప్పుడు ఖచ్చితంగా స్క్రీన్ షాట్ తీసుకొచ్చుకోండి. స్క్రీన్ షాట్ తీసుకొస్తే మీకైతే ఈజీగా పని అయిపోద్ది. ఎందుకంటే నంబర్ ఆఫ్ వెరైటీస్ అండి. మా రోజుకి ఒకటి, రోజు 2 రోజులకు ఒకసారి మా వీడియోస్ వస్తూనే ఉంటాయి. ఇన్ని ఆఫర్స్ పెడతానే ఉంటాం మేము. ఇన్ని ఆఫర్స్ లో మీరు ఏం చూసారో అర్థం కాదు. నెక్స్ట్ మీరు ఏం వెరైటీ తీసుకోవాలనేది మీకు అర్థం కాదు అన్ని వెరైటీస్ మీద.
అవును.
అందుకని మనం క్లారిటీ చెప్తున్నాము. మీరు వచ్చే ముందు స్క్రీన్ షాట్ తీసుకొని వచ్చి మాకు ఐటమ్ కావాలండి అని చెప్పారనుకోండి, మా వాళ్ళు వెంటనే ఇచ్చేస్తారు. ఎందుకంటే షాప్ దగ్గర కొంచెం రీసేలర్స్ వాళ్ళు కొంచెం రష్, రద్దీ ఎక్కువ ఉంటుంది. అందువల్ల మేము ముందుగానే చెప్తున్నామండి. మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత లేట్ సెలెక్షన్ కొంచెం టైం తీసుకొని ఒక సింగిల్ పీస్ కూడా టైం తీసుకున్నాను, మా హోల్సేల్ షాప్ లో కొంచెం ఇబ్బంది అవుతుంది. అందుకోసమని దానికంటే ఇంకా ఇబ్బంది ఏం లేదు. షాప్ దగ్గరికి వచ్చే వాళ్ళైతే కనుక వచ్చేటప్పుడు స్క్రీన్ షాట్ తీసుకురండి. ఆన్లైన్ ఆర్డర్స్ వాళ్ళైతే కనుక వాట్సాప్ లో మెసేజ్ చేసేయండి, కాల్స్ అయితే చేయొద్దు.
నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
నెక్స్ట్ ఇప్పుడు అంతా మనకి ఫ్యాన్సీ కుప్పడం శారీస్ అండి. ఐటమ్ అయితే మాత్రం చాలా సూపర్ ఉంటుంది. మొత్తం కూడా జరీ వీవింగ్ తో వస్తాయండి. ఐటమ్ వచ్చేసి మంచి కలర్ కాంబినేషన్స్ వస్తాయి. అన్ని కూడా కాంట్రాస్ట్ వెరైటీస్ కూడా ఉంటాయి మీకు. కొన్ని పీసెస్ అయితే దీన్ని ఓపెన్ చేసి చూపిద్దాము.
ఓకే.
ఇదే మేడం, మనకి ఫస్ట్ వచ్చేసి మెరూన్ కలర్ కాంబినేషన్ అండి. మెజంతా మెరూన్ అయితే వస్తుంది. కింద బార్డర్ దీన్ని చూడండి, డిఫరెంట్ బార్డర్ అయితే వస్తుందండి. ఇదే మీకు శారీ ఓపెన్ చేస్తే మీకు ఐడియా వస్తుంది.
డిఫరెంట్ గా ఉందండి నిజంగానే. సారీ గోల్డ్ కి సిల్వర్ బుటీస్ వచ్చాయి మ్యాంగో డిజైన్ తో.
అవును మేడం, ఇది డిఫరెంట్ ప్యాటర్న్ అయితే వస్తుందండి.
ఓకే.
ఇదే మేడం, మనకి ఇది వచ్చేసి పళ్ళు అయితే ఇలా వస్తుందండి. ఫస్ట్ పళ్ళు వచ్చేసి మనకైతే రామా గ్రీన్ అంటారు చూసారా, ఆ గ్రీన్ తో వస్తుంది.
పళ్ళు బ్లౌజ్ అదే కలర్.
అంతా కూడా ఈ బుట్టా చూడండి ఎంత బాగుంటుందో. నెక్స్ట్ ఇది వచ్చేసి శారీ మొత్తం కూడా మనకైతే ఇలా వస్తుందండి. అంతా కూడా బ్యాక్గ్రౌండ్ వచ్చేసి డాటెడ్ డిజైన్ అయితే వస్తుంది, డ్రాప్ డిజైన్ అండి అదంతా కూడా. దానిపైన మీకు ఇది ఏదైతే ఉందో మ్యాంగో బుట్ట, ఇదంతా కూడా సిల్వర్ వీవింగ్ తో వస్తుందండి. కింద బార్డర్ కూడా చూడండి, మల్టీ కలర్ కాంబినేషన్ లో మనకి ఒకటంతా కూడా జరీ వీవింగ్ తో వచ్చేది, నెక్స్ట్ కలర్ వీవింగ్ తో వచ్చేది.
అవును.
దానిపైన అంతా కూడా మనకి ఫ్లవర్స్, లీవ్స్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ యూనిక్ మోడల్స్ అయితే ఉంటాయండి కుప్పడం శారీస్ లో.
ఓకే.
మనకైతే మాత్రం సూపర్ రేంజ్ ఐటమ్ అండి ఇదంతా కూడా. మీకు ఈ కుప్పడం శారీస్ వచ్చేసి దాదాపుగా స్టార్టింగ్ రేంజ్ 825 రూపాయల శారీస్ అండి, 825 రూపీస్ శారీస్. కానీ మనకి ఆఫర్ రేంజ్ లో ఇస్తున్నామండి. ఇప్పుడు ఏ శారీ అయినా తీసుకోండి, కేవలం 525 రూపీస్ మాత్రమే పడుతుందండి.
ఓకే, 525 rupees only.
ఇదండి, ఇది ఒక మోడల్ చూసాం కదా, ఇంకో మోడల్ అయితే చూపిస్తాను దీంట్లో. ఇదే మేడం, ఇది ఒకటి వస్తుంది. ఇదంతా కూడా మనకి బ్యాక్ ప్యాక్ తో వస్తుందండి ఇలాగా. అంటే ఇప్పుడు ఎవరికైనా గిఫ్టింగ్ పెట్టడానికి, అంటే పెట్టుబడి పెట్టడానికి వాటికైతే మాత్రం చాలా బాగుంటుంది.
అవును.
ఇప్పుడు ఆల్రెడీ మనం ఇప్పుడు ఒక కలర్ చూసాం కదండి డార్క్, దాంట్లోనే ఇది ఇంకొక కలర్ అండి.
దానిలోనే ఇది ఒక కలర్ అనుకుంటా కదా.
ఇది మస్టర్డ్ ఎల్లో అయితే వస్తుంది. ఇది
ఓకే.
ఇది మస్టర్డ్ ఎల్లో వస్తుంది. దానిపైన అంతా కూడా మనకైతే పింక్ కలర్ అయితే బుట్ట డిజైన్స్ అయితే వస్తుంది. కింద బార్డర్ ఆల్రెడీ మనం చెప్పాం కదా, మల్టీ కలర్ కాంబినేషన్ లో బార్డర్ వస్తుంది అని చెప్పి ఇది. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి ఇదే మేడం. దీనిలో అంతా కూడా దీని పళ్ళు అయితే కనుక బ్లూ వస్తుందండి. దీని ఇందాక బ్లౌజ్ చూపించలేదు కదా, ఇదండి. ఇది బ్లౌజ్ వచ్చేసి వీవింగ్ బ్లౌజ్ అయితే ఇలా వస్తుందండి.
జకాడోస్.
మొత్తం కూడా సెల్ఫ్ డిజైన్ తోనే వస్తుంది. మొత్తం చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇది పళ్ళు అండి. ఇది శారీ మొత్తం ఇలా ఉంటుంది. దీంట్లో వచ్చేసి మనకి ఇలా డార్క్ కాంబినేషన్స్ కాకుండా మనకి లైట్ పేస్టల్ షేడ్ లో కావాలంటే కనుక ఇలా ఒకటి వస్తుందండి. పిస్తా గ్రీన్ అండి. ఇప్పుడు ఆల్రెడీ మనం చూసిందే ఇదండి. సేమ్ దాంట్లోనే ఇది వచ్చేసి పిస్తా గ్రీన్ వస్తుంది.
ఓకే.
పిస్తా గ్రీన్ లోని ఇది ఇంకొక వేరే షేడ్, కొంచెం లైట్ డల్ షేడెడ్ అయితే వస్తుంది. ఇదే మేడం. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి లైట్ బేబీ పింక్, అంటే light lavender, Onion pink అంటారు, అదొకటి వస్తుంది.
Onion pink.
లైట్ గ్రే షేడెడ్ ఇదొకటి. మెరూన్ లోని మనకి ఇంకొంచెం ఫ్లవర్ బుట్ట పెద్దదిగా కావాలంటే కనుక బిగ్ బుట్ట అయితే వస్తుంది దీంట్లోని. ఇదండి, ఇది రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్ అండి. ఎక్కువ లైక్ చేస్తుంటారు.
ఓకే.
మనకి ఎవరికైనా గిఫ్టింగ్ ఇవ్వడానికి అయితే మాత్రం 525 రూపాయలకి మంచి ఆఫర్ రేంజ్ కుప్పడం శారీస్ అండి ఇవన్నీ కూడా. ఇది
ఓకే.
ఇదండి. దీనికి వచ్చేసి మనకైతే పళ్ళు ఇలా వస్తుందండి. బ్లౌజ్ ఇలా సింపుల్ బుట్టా డిజైన్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి శారీ మొత్తం కూడా మనకు వచ్చేసి ఇదిగోండి ఇలా వస్తుంది. ఇది ఆ Shining కూడా చూసారా ఎంత బాగుందో.
Copper weaving.
ఈ డిజైన్ బుట్టా డిజైన్ కానీ అంతా కూడా ఎక్సలెంట్ ఉంటుంది. మీకైతే మాత్రం ఆఫర్ రేట్ లోనే వస్తుందండి. 525 రూపాయలకి వస్తున్న కుప్పడం శారీస్ దాదాపుగా మీకు 825 రూపాయల పైన ఉంటుంది. అలాంటి ఐటమ్ వచ్చేసి 525 రూపీస్కి వస్తుంది. మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ వాట్సాప్ లో మెసేజ్ చేసేయండి. అన్ని పీసెస్ మేమైతే మంచి కలర్ కాంబినేషన్స్ మీకైతే చూసి పంపించడం అయితే జరుగుతుంది.